Hi friends, welcome back to Rajiya's Home Kitchen. ఈరోజు మన కిచెన్లో పెరుగుతో దద్దోజనం కాంబినేషన్గా ఎండు కొబ్బరి పచ్చడి. టేస్ట్ అయితే అసలు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు ట్రై చేస్తే ఎప్పుడు పెరుగు తెచ్చినా ఈ రెసిపీనే ట్రై చేస్తారు ఫ్రెండ్స్, అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. కావాల్సినవి పెరుగు, ఆనియన్స్, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, ఆయిల్, ఎండు కొబ్బరి, సాల్ట్, మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, ఒక 2 ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఆనియన్స్ ఒక 2-3 ఆనియన్స్ పెద్ద సైజులో వేసుకోవాలి. ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది ఫ్రెండ్స్. ఆనియన్స్ వేసుకొని ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని మగ్గించుకోవాలి. ఫ్రెండ్స్, ఈ పెరుగు పులుసు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. త్వరగా కూడా చేసేయవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం ఈ ఎండల్లో నిలబడి వంట చేయాలన్నా కూడా చాలా కష్టంగా అనిపిస్తుంది కదా. త్వరగా ఏదైనా చేసేయాలి అనుకుంటే ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా బాగుంటుంది, త్వరగా అయిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత గ్యాస్ని ఆఫ్ చేసేయాలి. ఒక బౌల్ తీసుకొని పెరుగును వేసుకోవాలి. మనకెంత పెరుగు కావాలో అంత పెరుగు వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక 5 నిమిషాలు పెరుగుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మనం పోపు వేసుకున్నాం కదా, ఆ పోపును ఈ పెరుగులో వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం వాటర్ వేసుకోవాలి. మీరు చెక్ చేసుకుని వేసుకోండి. ఇది గట్టిగా ఉంది కాబట్టి నేను కొంచెం వాటర్ వేసుకుంటున్నాను. వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని టేస్ట్ని చెక్ చేసుకోవాలి. టేస్ట్ చెక్ చేసుకొని సాల్ట్ని వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, పెరుగు పులుసు రెడీ అయిపోయింది. ఈ పెరుగు పులుసు రైస్లో కలుపుకుంటే దద్దోజనంగా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. దద్దోజనంలో కాంబినేషన్గా ఎండు కొబ్బరి పచ్చడిని చూద్దాం. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఒక 2 ఎండుమిర్చిలు వేసుకోవాలి. కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఎండు కొబ్బరి తురుమును వేసుకోవాలి.
వేసుకొని ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ని స్లిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాల్లో ఫ్రై అయిపోతుంది ఫ్రెండ్స్. ఇలా ఫ్రై అయిన తర్వాత గ్యాస్ని ఆఫ్ చేసేసి ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ అయిన తర్వాత వెల్లుల్లి వేసుకోవాలి. టేస్ట్కు తగినంత సాల్ట్ని వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకోవాలి, ఎక్కువ వాటర్ వేసుకోకూడదు. వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎండు కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.